బాబీ అయితే హాల్లో ఒంటరిగా కూర్చొని అలా డల్గా ఉంటాడు. అది చూసి ఝాన్సీ ఇలా అనుకుంటూ ఉంటుంది, ఇప్పుడు వీడి తిక్క కుదుర్చుతాను, వీడంతటి వీడే ఈ ఇల్లు వదిలి వెళ్ళిపోయేలా నేను చేస్తాను, అది వనమాలి చెప్పిన మాట ప్రకారమే చేస్తాను, వనమాలి నాకు మంచి ఐడియా ఇచ్చింది అని చెప్పి వనమాలి చెప్పిన మాటను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇక వనమాలి అయితే ఝాన్సీ ఏం చేయనో ఏంటో, ఇన్నాళ్ళు నాకు స్వర అనే హోప్ ఉండేది, కానీ ఇప్పుడు స్వర కూడా లేదు, ఇప్పుడు నేను బాబీని ఇంట్లో నుండి ఎలా పం బయటకు పంపించాలో అర్థం కావట్లేదంటే వనమాలి అయితే ఝాన్సీకి ఒక ఐడియా ఇస్తుంది. దాంతో ఝాన్సీ ఆ ఐడియాని ఇప్పుడు బాబీ ముందు ప్రదర్శిస్తుంది. ఇక బాబీ అక్కడ ఒంటరిగా కూర్చొని ఉంటే ఝాన్సీ అయితే ఫోన్ మాట్లాడుతున్నట్టుగా నటిస్తూ ఇలా అంటూ ఉంటుంది, హా బాగున్నాను, చెప్పవే. ఏం చెప్తాను, నాకు ఇంట్లో ఒక కొడుకు అనేవాడు ఉన్నాడు కదా, వాడు నా కన్న కొడుకు కాకపోయినా కన్న కొడుకులా చూసుకోవాల్సి వస్తుంది అని చెప్పి అంటుంది. అది వినగానే బాబీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక ఝాన్సీ ఇలా అంటూ ఉంటుంది, ఏం చేస్తాము, అభి పుట్టిన వెంటనే ఆ బాబీని నా నెత్తిన పెట్టేశాడు, ఇప్పుడేమో వాడిని త పంపించేయాలంటే అస్సలు కుదరటం లేదు, వాడంతట వాడే ఇల్లు వదిలేసి వెళ్ళిపోతే బాగుండు, కానీ వాడేమో నా నెత్తి నా చుట్టూ ఆ అభి చుట్టూ తిరుగుతున్నాడు, అభి ఎప్పుడు ఆ బాబాయ్ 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 అంటూ వాడినే పట్టించుకుంటున్నాడు, నా గురించి కానీ నా కడుపులో పెరుగుతున్న బిడ్డ గురించి కానీ అస్సలు కేర్ తీసుకోవటం లేదు, ఇప్పుడు ఆ బాబీ గాడిని నేను ఎలా వదిలించుకోవాలో నాకు అస్సలు అర్థం కావట్లేదు అని చెప్పి ఝాన్సీ ఫోన్లో మాట్లాడుతూ ఉన్నట్టుగా నటిస్తుంది. ఇదంతా విని అక్కడ ఉన్న బాబీ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక ఝాన్సీ అయితే బాబీని ఏడిపించడం కోసం ఇంకా ఇంకా అలా మాట్లాడుతూ ఉంటుంది. అలా మాట్లాడుతున్నట్టుగా నటిస్తూ అక్కడ ఉన్న బాబీని అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక బాబీ ఈ మాటలన్నీ విని ఒక్కసారిగా షాక్ అయ్యి చాలా ఏడుస్తూ ఉంటాడు. తనైతే ఏడుస్తూ అలా తన రూమ్లోనికి వెళ్ళి వాళ్ళ అమ్మ గురించే ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. అసలు నాకు అమ్మ అనేది ఎందుకు లేదు, నాకు అమ్మ ఉంటే ఎంత బాగున్ను, అమ్మ నన్ను ఎంత ప్రేమగా చూసుకున్ను, ఈ ఝాన్సీ నా కన్న తల్లి కాదు కదా, అందుకే ఝాన్సీ ఇలా చూస్తుందేమో నన్ను అని చెప్పి బాబీ అయితే వాళ్ళ అమ్మ గురించి ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. నాకు నేను ఇక్కడ ఉండడం మంచిది కాదని చెప్పి బాబీ అయితే నిర్ణయం తీసుకుంటాడు. If you like this video please like, share and subscribe. Thanks for watching.